పలు జిల్లాల్లో భారీ వర్షాలు, వరదలపై ఉదయం ఉన్నత స్థాయి సమీక్ష జరిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో చండీగఢ్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే ద్వారా ఆయా ప్రాంతాలను పరిశీలించారు. వరద ప్రాంతాల పరిశీలన అనంతరం మెదక్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో సహాయక చర్యలపై పలు ఆదేశాలు జారీ చేశారు. వరద నష్టంపై నివేదికలు తయారు చేయాలని ఆదేశించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ మహేష్ కుమార్ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఎల్లంపల్లి ప్రాజెక్టు చేరుకుని అక్కడ వరద పరిస్థితిని పరిశీలించారు. అధికారుల నుంచి వివరాలను సేకరించుకున్నారు. అనంతరం పోచారం ప్రాజెక్టు పరివాహక ప్రాంతంతో పాటు హెలికాప్టర్ ద్వారా కామారెడ్డి జిల్లాలోని వరద ప్రాంతాలు పరిశీలించారు. వరద తీవ్రత దృష్ట్యా ఆ జిల్లాలో జరిగిన నష్టం, తీసుకున్న చర్యలపై ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసినప్పటికీ వాతావరణం అనుకూలించకపోవడంతో ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కామారెడ్డిలో ల్యాండ్ కావాల్సి వచ్చింది. దాంతో అక్కడి నుంచి నేరుగా మెదక్ జిల్లాలో వరద ప్రాంతాలు పరిశీలించారు. మెదక్ చేరుకున్న ముఖ్యమంత్రి ఎస్పీ జిల్లా ఎస్పీ కార్యాలయంలో లోక్సభ సభ్యుడు రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్, ఎస్పీలతో అధికారులతో సమావేశమయ్యారు. ఆయా ప్రాంతాల్లో పరిస్థితి తీవ్రతను తెలుసుకున్న.